శ్రీమాత్రే నమః. Astro Lifeparihar ఛానల్కి స్వాగతం. ఈ రోజు మనం మేషరాశి వారి గురించి తెలుసుకుందాం. మేషరాశి వారు చాలా అంటే చాలా అదృష్టవంతులండి. నక్కతోక తొక్కినట్లే అని చెప్పి ఎందుకు చెప్పాల్సి వచ్చింది? జూన్ 3, 4, 5 తారీఖుల్లో జరిగేది ఎవరూ లేనప్పుడు మాత్రమే ఒంటరిగా చూడండి అని చెప్పి ఎందుకు చెప్పవలసి వచ్చింది? ఇవన్నీ కూడా పూర్తి వివరాలు తెలుసుకోవాలనుకుంటే మాత్రం మేషరాశి వారు అందరూ కూడా వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దు, చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. మేషరాశి వారు చాలా అంటే చాలా అదృష్టవంతులండి. ఈ విశ్వావసు నామ సంవత్సరం వచ్చిన తర్వాత ఇప్పుడు మన తెలుగు సంవత్సరం కొత్త సంవత్సరంలోకి మనం అడుగు పెట్టాము. గతంలో పోల్చుకుంటే డబ్బు పరంగా చూసుకుంటే మేషరాశి వారికి వీరి యొక్క వృత్తి ఏదైతే ఉందో కొంతమంది ఒక్కొక్కరు ఒక్కొక్క వృత్తి చేస్తూ ఉంటారు. కొంతమంది ఉద్యోగం చేసుకుంటూ ఉంటారు, మరికొంతమంది ప్రైవేటు ఉద్యోగాలు, గవర్నమెంట్ ఉద్యోగాలు ఇలా రెండు రకాలుగా చేసుకుంటూ ఉంటారు. కొంతమంది ఓన్ బిజినెస్ చేసుకుంటూ ఉంటారు, కొంతమంది చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటూ ఉంటారు. ఇలా వీరికి సంబంధించి ఏ వృత్తి రంగంలో ఉన్నవారికైనా కానీ వీరికి ఆదాయం అనేది రెట్టింపు కాబోతుంది. ఇప్పుడు వీడియోలో స్టార్టింగ్లోనే మీకు మొదటి శుభవార్త చెప్పాను. అవునండి, కాకపోతే మీరు గుర్తించుకోవాల్సింది ఏంటంటే కష్టే ఫలి అన్న మాటను గుర్తించుకోండి. ఎంత కష్టపడితే అంత మీ కష్టానికి తగిన ప్రతిఫలం అనేది వస్తుంది. దేనికైనా కానీ ప్రతి మానవులు కూడా కొంతమంది మనం గమనించినట్లయితే చాలా కష్టపడతారు, రేయింబవళ్ళు కూడా కష్టపడుతూనే ఉంటారు. కానీ ఎక్కడ వేసిన గొంగలి అక్కడే అన్నట్లుగా ఎటువంటి ఆదాయం అనేది ఉండదు. అటువంటి వారికి ధన ద్వారాలు అనేవి పూర్తిగా మూసుకుపోయి ఉంటాయన్నమాట. కానీ అదృష్టం అనేది వారికి ఉండదు. వారి లైఫ్లో ఎప్పుడైనా కానీ మనం ఎంత కష్టపడినా మన కష్టానికి తగిన ప్రతిఫలం రావాలి అంటే గోరంత అదృష్టమైనా ఉండాలి. ఆ గోరంత అదృష్టం అంటే మనకి యోగకాలం కలిసి రావాలన్నమాట. ఆ యోగకాలం అనేది ఇప్పుడు బాగా ఉందన్నమాట. అదృష్టం అనేది మీ చేతికి అందుబాటులోనే ఉంది, కానీ కష్టపడి అది అందుకోవాలి. అదృష్టాన్ని చేస్తున్న పని పట్ల ఇప్పుడు పడుతున్న కష్టం కాదు, ఇంకొంచెం ఎక్కువ కష్టపడాలి అన్నది ఈ మాటకు అర్థం అన్నమాట. కాబట్టి జాగ్రత్తగా కష్టపడి ఆ వృత్తిలో మీరు ఇంకొంచెం కష్టపడితే ఎక్కువ ఆదాయం అనేది ఖచ్చితంగా వచ్చే అదృష్టం అయితే మీకు రాసిపెట్టి ఉంది. ఆ విషయాన్ని గుర్తుంచుకొని కష్టపడండి. ఇక ఉద్యోగాలు చేసేవారికి ఎలా అండి అని అడిగితే ఉద్యోగాలు చేసేవారికి ప్రమోషన్స్ వస్తాయి. అంతేకాకుండా శాలరీస్ అనేవి రెట్టింపు అయ్యే అవకాశం ఉంది. పై అధికారుల చేత ప్రశంసలు అనేవి ఖచ్చితంగా పొందుతారనమాట. ప్రభుత్వ ఉద్యోగాలు చేసేవారికి కూడా చాలా అనుకూలంగా ఉంది. ఇక ఈ 3 రోజులు వీరు చేస్తున్న పనులు యందు అదే వృత్తి, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో ఉన్న వారందరికీ కూడా ఈ 3 రోజులు ఎటువంటి ఆటంకాలు లేకుండా ప్రశాంతంగా పనులు అనేవి టైంకి ముగిసిపోతాయి. ఎటువంటి పెండింగ్లోనే ఉండవన్నమాట. పని పట్ల ఆసక్తి అనేది కూడా వీరికి ఉంటుంది. ఇక తర్వాత కుటుంబ పరంగా చూసుకుంటే కుటుంబ పరంగా కూడా గతంలో కొన్ని గొడవలు అయ్యాయి, మీకు కొన్ని వాదనలు అయ్యాయి, భార్యాభర్తల మధ్య కొన్ని చిక్కులు చికాకులు అనేవి ఏర్పడ్డాయి. కానీ గతంతో పోల్చుకుంటే ఈ విశ్వావసునామ సంవత్సరంలో మీకు చాలా ఆనందదాయకంగా ఉండబోతుంది. ఈ జూన్ నెల మీకు కలిసి రాబోతుంది. గతం గత అని చెప్పి మర్చిపోయినట్లయితే భార్యాభర్తలు ఇద్దరూ ఒకరినొకరు అర్థం చేసుకోవటం, ఒకరి మాట ఒకరు విలువ ఇచ్చుకోవటం, ఒకరు చేసే పని మరొకరు సంప్రదించుకొని చేసుకోవటం, ఈ విధంగా చేసుకోవటం వల్ల మీ లైఫ్ అనేది ఒక టర్నింగ్ పాయింట్ తిరుగుతుంది అని చెప్పి చెప్పుకోవచ్చు. కొత్త సంవత్సరం కాబట్టి ఎవరు కూడా పర్సనల్గా ఎవరు సొంతంగా వారి నిర్ణయాలు తీసుకొని చేసుకోకుండా ఒకరిని ఒకరు సంప్రదించుకుని మీరు నిర్ణయాలు ఒకరితో ఒకరు పంచుకుని ఒక అడుగు ముందుకు వేయండి. ఏ పనైనా కానీ మీకు చక్కగా కలిసి వస్తుందన్నమాట. ఇక సంతానపరంగా చూసుకుంటే సంతానపరంగా కూడా మీరు గతంలో కొన్ని చిన్న చిన్న అనారోగ్య సమస్యలను చూశారు. పిల్లలు చెప్పిన మాట వినడం లేదు, చదువు కొంచెం వెనకబడుతున్నారని చెప్పి పడ్డారు. కానీ కొత్త సంవత్సరంలో మీకు ఈ జూన్ నెల కలిసి రాబోతుంది, అద్భుతంగా ఉండబోతుంది. పిల్లల పరంగా ఉన్న ఆరోగ్య సమస్యలు కానీ పూర్తిగా తగ్గిపోతున్నాయి. ఇక రెండో శుభవార్త, మొదటి శుభవార్త నేను ఫస్ట్ చెప్పేశాను. ఇక రెండో శుభవార్త ఏంటి అంటే కనుక పిల్లల పరంగా ఇప్పుడు ఎవరైతే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాశారో మేషరాశి వారికి చెందిన పిల్లలు కానివ్వండి, మేషరాశికి చెందిన విద్యార్థులు కానివ్వండి, ఎవరైతే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాశారో ఈ ఎగ్జామ్స్లో వారికి ఖచ్చితంగా మంచి మార్కులతో పాస్ అవబోతున్నారనమాట. ఖచ్చితంగా మీకు ఏదైతే ఆ ఎగ్జామ్స్ ఉన్నాయో వాటిలో మీరు ఆశించిన మార్కుల కంటే ఎక్కువ మార్కులు రాబోతున్నాయి. ఇది మేషరాశి తల్లిదండ్రులకు ఒక గొప్ప శుభవార్త. మేషరాశి వారి సంతానం ఉన్న వారికి కూడా ఇదో గొప్ప శుభవార్త అనమాట. ఎందుకంటే మనకి ఏంటంటే పిల్లలే లోకం, పెద్దవాళ్ళు కాబట్టి ఇది నిజంగా వారికి గుడ్ న్యూస్ అని చెప్పి చెప్పుకోవచ్చు. ఇక కుటుంబ పరంగా చూసుకుంటే తల్లిదండ్రులు మేషరాశి వారు ముందుగా గమనించుకోవాలి. మేషరాశి వారి తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో వారికి కూడా కొన్ని కొన్ని చిన్న చిన్న సమస్యలు, పెద్ద సమస్యలు ఇవన్నీ కూడా చూశారు. అవన్నీ కూడా చాలా వరకు తగ్గుతాయని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఓవరాల్గా చూసుకుంటే కుటుంబ పరంగా చాలా సవ్యంగా అన్నీ కూడా చక్కగా జరుగుతాయన్నమాట. కుటుంబ పరంగా చూసుకుంటే ఇక వచ్చేసి మేషరాశి వారు చాలా అదృష్టవంతులనే చెప్పుకోవచ్చు. వారు అనుకూలంగా ఉందని చెప్పి చెప్పుకోవచ్చు. కోర్టు వివాదాల్లో ఎవరైతే చిక్కుములలో ఇబ్బంది పడుతున్నారో, వాయిదాలతో ఇబ్బంది పడుతున్నారో వారికి కూడా ఈ సంవత్సరం అనుకూలమైన తీర్పులు వచ్చే ఆనందపడే యోగం అయితే కనిపిస్తుందన్నమాట. ఇక ముఖ్యంగా మేషరాశి వారు గుర్తుంచుకోవాల్సింది ఏంటి అంటే మధ్యవర్తులుగా ఉండి డబ్బు పరంగా ఎక్కడా కూడా ఉండదండి. ఈ విషయాన్ని గుర్తించుకోండి. జనాలకు కాస్తంత దూరంగా ఉండండి. అదేంటంటే జనాలకు దూరంగా ఉండటం ఏంటి అని చెప్పి అడగవచ్చు ఇక్కడ మీరు. ఎందుకంటే ఇప్పుడు ప్రస్తుతం ఉన్న రోజుల్లో ఒకరు బాగుపడుతున్నారు అంటే మరొకరు చూడలేని పరిస్థితుల్లో ఉన్నారనమాట. ఇంట్లో అన్నతమ్ములు అక్క తమ్ములు చూసుకోలేకపోతున్నారు. ఒకరు బాగుపడుతున్నారు అంటే మరొకరు ఆటోమేటిక్గా వాళ్ళ స్వార్థం, అందరూ కాదండి కొందరనమాట, వాళ్ళ స్వార్థం కొద్దీ అసూయపడి వారి మీద కీడు తలపెడుతూ ఉంటారు. మీ బంధువుల్లోనే ఎదుగుతున్నారని చెప్పేసి రూపాయి సంపాదించుకుంటున్నారని చెప్పి కాస్త కుదురుగా ఉండకుండా కాస్తంత ఆనందంగా గడుపుతున్నారని కుళ్ళుకుంటూ ఉంటారు. అంటే చూడలేకుండా, ఓర్వలేకుండా అసూయపడి ఏడ్చే వాళ్ళు చాలామంది ఉన్నారు. కాబట్టి మీకు ఆ ఏడుపులు ఇవన్నీ కూడా తగ్గాలి అంటే మాత్రం ప్రతి అమావాస్య రోజు నెలకు ఒకసారి ఆదివారం రోజు మీరు ఉప్పు ఆవాలతో దిష్టి తీసి వేసుకుంటూ ఉండండి. ఎందుకంటే నెగిటివ్ ఎనర్జీ అనేది మీ మీద నుంచి ఎప్పటికప్పుడు తీసేసుకుంటే మీకు ఆర్థిక పరంగా ఎంతో అభివృద్ధిని చూస్తారు. కాస్త మనశ్శాంతిగా ఉండటం కోసం దైవారాధన చేసుకుంటూ ఉండడం, ధ్యానం చేసుకుంటూ ఉండడం, కాస్త మనసు ఉల్లాసంగా ఉత్సాహంగా ఉండడానికి కుటుంబంతో టైం స్పెండ్ చేయటం, పిల్లలతో టైం స్పెండ్ చేయటం, ఈ విధంగా చూసుకుంటే మీకు ఆరోగ్యం కూడా చక్కగా అనుకూలిస్తుంది. కొంచెం వ్యాపారాల్లో ఒత్తిడిలో పడిపోయి, కొంచెం బిజినెస్ పనుల్లో పడిపోయి, డబ్బు సంపాదించే ఆరాటంలో పడిపోయి ఆరోగ్యాన్ని కొంచెం నిర్లక్ష్యం చేస్తూ ఉంటారు. మేషరాశి వారు గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్, అంతేకాకుండా మైగ్రేన్ తలనొప్పి, భుజాల నొప్పులు, కొంచెం మోకాల నొప్పులు, కీళ్ళ నొప్పులు అనేవి దాదాపుగా ఇబ్బంది పెడుతూ వచ్చాయి ఇప్పటి వరకు. కాకపోతే ఇప్పటి నుంచి కూడా కొన్ని సమస్యలు పూర్తిగా తగ్గుతాయని చెప్పాను. కానీ కొంతవరకు అయితే బెటర్ అవుతారండి. అంతేకాకుండా కొంచెం మీరు డైట్ పట్ల ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపించడం, ఆరోగ్యకరమైన పదార్థాలు తినడం, టైంకి తినడం, టైంకి పడుకోవడం, కొంచెం సరదాగా గడపడం, పెద్దలతో కానీ పిల్లలతో కానీ కొంచెం నవ్వుతూ మాట్లాడటం, ఇలా చేయటం వల్ల ఏంటంటే మానసిక ఆరోగ్యం అనేది బాగా పెరుగుతుంది. ఎప్పుడైతే మనిషి స్ట్రెస్ అనేది తగ్గుతుందో మానసిక ఆరోగ్యం అనేది రెట్టింపు అవుతుంది. మానసిక ఆరోగ్యం మీదనే మన యొక్క శరీర అవయవాలన్నీ కూడా పనిచేస్తాయి. కాబట్టి మనం ఎప్పుడైతే సంతోషంగా ఉంటామో మనలో ఆరోగ్యం అనేది పెరుగుతుంది. ఈ విషయాన్ని గుర్తుంచుకొని ఆరోగ్యమే మహాభాగ్యం అని చెప్పి ఒక మాటను గుర్తుంచుకొని టైంకి తినండి, టైంకి పడుకోండి, అందరితో సంతోషంగా ఉండండి. మేషరాశి వారు రియల్గా చెప్పుకోవాలి అనుకుంటే చాలా మంచివారండి. అందరూ బాగుండాలి అనుకుంటారు, అందులో మేము ఉండాలి అని చెప్పి అనుకుంటూ ఉంటారు. కాబట్టి అందరితో ఏంటంటే వీరు మనసు విప్పి మాట్లాడేస్తూ ఉంటారు. ఇక మేషరాశి వారి గురించి చెప్పుకోవాలనుకుంటే జూన్ 3వ తారీఖు వీరికి అకస్మాత్తుగా కొత్త వ్యక్తులు పరిచయం అయ్యి వీరికి ఆర్థిక పరంగా ఎన్నో కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి. అంటే నలుగురిలో వీరి యొక్క లెవెల్ అనేది పెరుగుతుందన్నమాట. వీరి వెనక ఎంతో మంచిగా మాట్లాడుతూ ఉంటారు. వీరు ముందు మాత్రం ఏమీ పట్టించుకున్నట్టు ఉంటారు. వీరిలో ఎక్కువ చిలిపితనం ఎక్కువగా ఉంటుంది, మాట్లాడతత్వం ఎక్కువగా ఉంటుంది. పెట్టుబడులు పెట్టే దగ్గర కూడా కాస్త జాగ్రత్తగా ఉండండి. కొంచెం ఖర్చులు ఎక్కువ పెట్టే అవకాశమే కనిపిస్తుంది. కాబట్టి ఖర్చులు తగ్గించుకోండి. ఏదైనా కూడా ఎంత గ్రహాలు అనేవి మనకు అనుకూలంగా ఉన్నప్పటికీ మనం మన స్థితిని బట్టి కూడా మన యొక్క అనుకూలతలు అనేవి మార్చుకోవచ్చు. కాబట్టి ఖర్చులు పెట్టేటప్పుడు ఆ ఖర్చు ఎందుకు పెట్టాలి, ఇది అవసరమా కాదా, దీనివల్ల ఉపయోగం ఉందా అని 1-2 సార్లు ఆలోచించండి. ఇక జూన్ 4వ తారీఖు ఏంటంటే వీరికి ఒక కొత్త వ్యక్తి పరిచయం అయ్యి వీరి జీవితంలో అద్భుతాలు చూడబోతున్నారు. ఆ కొత్త వ్యక్తి వల్ల మీకు జీవితం అంటే ఏంటి, ఎలా బతకాలి అనేది తెలుస్తుంది. ఇప్పటి వరకు మీరు మీరు ఎదురు దెబ్బలు తిన్నారు, కానీ ఇప్పటి నుంచి మీ జీవితం అనుకూలమైన స్థితిలోకి రాబోతుంది. అలానే జూన్ 5వ తారీఖు ఎలా ఉండబోతుంది అంటే, మీరు పెట్టుబడులు పెట్టే దగ్గర మీ యొక్క ఆఫీస్లో కానీ వ్యాపారాలలో కానీ ఎక్కడైనా ఆర్థికంగా కానీ పెట్టుబడులు పెట్టేటప్పుడు 1కి 2 సార్లు ఆలోచించండి. ఎందుకంటే జూన్ 5వ తారీఖు మీకు ఆర్థికపరమైన ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం కనిపిస్తుంది కాబట్టి కొంచెం ఆచితూచి అడుగులు వేయండి. అలానే మీరు ప్రతిరోజు కూడా అంటే ఇంట్లో నిత్య దీపారాధన చేయడానికి ప్రయత్నించండి. అలానే శనివారం రోజున వెంకటేశ్వర స్వామికి తులసిమాలను సమర్పించడం, రావి చెట్టు కింద ఆవు నేతితో దీపారాధన చేయాలి. పిండి ప్రమిదలు చేసుకొని అందులో దీపారాధన చేసుకుంటూ ఉండడం. ఇక అంతేకాకుండా ఆంజనేయ స్వామికి తమలపాకుల మాల వేయటం, ఇంట్లో నిత్య దీపారాధన చేసుకుంటూ ఉండడం, దీపారాధన చేసుకునేటప్పుడు యాలకులను లవంగాలను దీపారాధన నూనెలో వేయటం, ఇవన్నీ చేయటం వల్ల ఏమవుతుంది అంటే మీకున్న జాతక దోషాలు ఏమైనా ఉంటే అన్నీ తొలగిపోతాయి. ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉంటే నెగిటివ్ ఎనర్జీ పూర్తిగా వెళ్ళిపోతుంది అనమాట. పాజిటివ్ వైబ్స్ అనేవి వస్తాయన్నమాట. ఇక అంతేకాకుండా మీకు సంఘంలో మంచి పేరు ప్రతిష్టలు వచ్చే అవకాశం కూడా ఉందన్నమాట. ఇక ముఖ్యంగా లవర్స్ విషయానికి వస్తే లవర్స్ కూడా చాలా అద్భుతంగా ఉందండి. ఇక ఈ 3 రోజులు కూడా మీకు అనుకూలంగా ఉంటుంది. ప్రయాణాలు కూడా మీకు చక్కగా అనుకూలంగా జరుగుతాయన్నమాట. చూసారు కదండి మేషరాశి వారి జాతకులకు ఈ 3 రోజులు ఎలా ఉండబోతుందో. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి శ్రీమాత్రే నమః అని చెప్పి చిన్న కామెంట్ చేయండి. Thank you.